ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేస్తున్న మా దేవానికే కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఇది తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని దేవుని వాక్యము సెలవిచ్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఆకాశం వైపు మీ చేతులు చాపి ప్రార్థన చేయండి. ఎడమ చేతిలో మీ కుడి చేయి పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో ఈ పాత్రలో ఉన్న శరీరమును మీరు పవిత్రపరచండి, శుద్ధిపరచండి తండ్రి. నీ గొప్ప కార్యములతో మీరు నింపండి తండ్రి. ఇదిగో నీ రొట్టెని త్రించుండగా, త్రాగుచుండగా, నీ బలలో అయా నీ శరీరములో బిడ్డలు పాలు పొంచుండగా ప్రభు బిడ్డను బలపరచమని, బిడ్డని పవిత్రపరచమని, పరిశుద్ధపరచమని, ఇక్కడ ఉన్న వారందరిపైన నీ దృష్టిని, నీ ఆశీర్వాదమును కుమ్మరించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఇదిగో ఎడమ చేతిలో కుడి చేయి పెట్టుకుని ఆయన శరీరం కొరకు మనం ఎదురు చూద్దాం. అందరూ కూడా ప్రార్థనా పూర్వకంగా ఎడమ చేతిలో కుడి చేయి పెట్టుకొని ఆయన.